ෙల ే ల ోాోై ార్ రి ర న్ని రి త పా.. న ు్ త్ ిర ల ా చ్ా అ ్ కరి బరి ి ండు చ చ. ా చాబర్ధన ాస్ు ట అయి ాత ఎరిీ ూ അడం త్త యి. ఏ నెయ్యారుండి ఇం ఏంది కరగే పదార్థు డ్డు వర్ పదార్థి దాలేజ్ ది నెయ్యి మురదు పూర అయినా అయిన ఆగల ఎండు పుచ్చ సైట్ అయించె కుంటు బారూరా కంపున క్రమ పురు కే పేరు ఎత్తో జన ఇంకనే అయిన కొండ దూర అడకారడకున్నాయి ఎంకల్ జాగ్రే అయిన కుంటు పూ పురబారు కంపుణా అవి కొంచెం ప్రాణి అంటే భావనే ఎంక్ అంత బెటాల్ తొట్టేరు వార్ట్టు పోడకు ఎంక పూర్వ అనుకుంటే ఏ సేమిక వస్తాయి ఆమ్లెట్ వద్ద కబాబు కాయ మీన్ ఉన్గర్ మీను పూర ఉంది పేరెంజల మూల ఉండే బ్రెడ్ లాడు స్టీపెర పూర మిక్స్ మనం బజ్జీలు

ಈ ಮನೆಯಲ್ಲಿ ನಗು ಇದೆ ಈ ಮನೆಯಲ್ಲಿ ಅನಾಥ ಆಗಿದ್ದಂತಹ ಬೆಕ್ಕುಗಳಿಗೆ ಒಂದು ಬದುಕನ್ನು ಕೊಟ್ಟಿದೆ ಈ ಮನೆಯಲ್ಲಿ ಎಲ್ಲೋ ಬೀದಿ ಬದಿಯಲ್ಲಿ ಬಿಟ್ಟು ಹೋಗುವಂತಹ ದೂರ್ತರ ಬೆಕ್ಕುಗಳನ್ನು ತಂದು ಇಲ್ಲಿ ಸಾಕಲಾಗುತ್ತೆ ಇವರೆಲ್ಲೋ ನಡ್ಕೊಂಡು ಹೋಗುವಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ರೋಡ್ ಸೈಡ್ನಲ್ಲಿ ಬೆಕ್ಕು ಬಿದ್ದಿತ್ತು ಅದು ತಿನ್ನಲಿಕ್ಕೇನಿಲ್ಲದೆ ಒಂದು ರೀತಿಯಲ್ಲಿ ಬಸವಳೆದಿತ್ತು ಅಂತಂದರೆ ಆ ಮನೆಗೆ ಆಶ್ರಮದಂತೆ ಸಿಗುವಂತಹದ್ದು ಬೆಳಾಲಿನ ಮೀನಂದೇಲುವಿನ ರಾಜೇಶ್ ಗೌಡ ಮತ್ತು ಸೀತಮ್ಮ ದಂಪತಿಯ ಮನೆ ಒಂದಲ್ಲ ಎರಡಲ್ಲ ನೂರಕ್ಕೂ ಅಧಿಕ ಬೆಕ್ಕುಗಳನ್ನು ಇಲ್ಲಿ ಸಾಕಲಾಗತ್ತೆ ಅವ್ರ ಜೊತೆಗೆ ನಾವು ಮಾತನಾಡಿಸ್ಬೇಕು ಈಗ ಸೀತಮ್ಮ ಮತ್ತು ರಾಜೇಶ್ ಗೌಡರು ಇದ್ದಾರೆ ಫಸ್ಟ್ ರಾಜೇಶ್ ಗೌಡ್ರ ಹತ್ರ ಮಾತಾಡಿಸ್ಬೇಕು ತುಂಟು ಗದ వీరే పుచ్చద పుచ్చేదెత్ ఈతు మోకే పుచ్చ ఫస్ట్ వంజి సాంక్యం అవు కిన్నది అయితే ముక్క సాంక సాంకు ఎంకెళ్ళ బేదా బాగా ఇంక కింద మూడక ఒక మనస్సు పూర ఖుషి ఆగం అంజన అదా ముక్క అయికు అవుల ఎలా వంజ లెక్క ఒందానికి పోయి అంచు తున్నా ఖుషి పుచ్చేందు పండ్డా ముఖ్యన ఆ రేగ్ ముఖ్యన అవురు అన వంజ లెక్క శనరణాలు పటాటు ఎన్న పాడే అందు ఎత్ వట్లు ఇల్ పుజాయిత ఇప్పుడు అంచా ఎత్ వట్ల చూర్ణ పూర హచ్చి హాల్ కింద అవు ఉండే ఏను ఏనా చూర్ణ ఇప్పు అంచా ఓకే ఎట్వట్ల ఇల్ అల్లి పుజా అంచాకు పుచ్చు కే దాక్కుమ్మా గురుపుడు అవు అంచా అవి ఇంచాం ఈ ఆరు పుచ్చ కొనతో సాంక ఇన్స దాల్ దాల్జీ

ఎలన్ మగలారదువు మంగలి గెంపూ బల్దు బల్దు మిక్స్ కప్పు మంగళందూర కప్పు మాత పత పుచ్చలైతే బెలా ఫేర్ బెలా మాయ పోన ఓళూరు రోడ్ సైడ్ మార్డే బారీ ట పతా తీ నం బేజారాప్ రి బుద్ధు బిర బెలా గారి దాడికి చట్నీ అది పేరు అయిన తున భారీ బేజారు ஓ ஏனால கொண்டு ஒன்றே டைம் அல்ல என்ன இல்லா பல்க்குடு வச்சு ஆ அஞ்சா அஞ்சா பார்த்து பார்த்தாட்டு சாங்கணும் நம்ம கொஞ்சம் கரெக்டாக ஆண்டாலாம் ஆப்பணும் ஆண்டா கொஞ்சம் இப்பாடு இல்லாது மூணு அல்ல பல்கண்ணு பல்காடு வேற கொண்ட ஊர் போயிருக்கு கொண்டூர் மேலே நம்ம நெருக்கணும் அந்த பண்ணா எங்களை கொஞ்சம் பிரீதி அவ அல்ல பஞ்சிக்கு இஞ்சாந்தே அவே ரீதி நம்மனே அல்ல பஞ்சி எக்கால வந்து ரெண்டு தின கேனோல் ஏறாள உணர ஊரில் என்ன அதுக்கு கிணறு ஆப்பணா கிணறாப்பிள்ளு నాయిలు ఆయిలు పత్తున్నాం మరకు పం వాహనం అడికి టయర్ దగ్గరికి తిక్కనో చట్నీ ఆపడం అప్పుడు బేజర్ ఆపడం తూనాక ఆలోచన అడుపునం ముదే వర్య బ ఏర్ల ఆలోచనమైన తిప్పాను చాలా పని అని వేరు చేయరు అయిన మొత్తం మండే దితం చే పండ ఎన్న దుడ్డు ఏమైనా సాంకున్నాం బేత్తనా దుడ్డు సాంకునూపా గంట పుట్టిల్ మూల ఇల్లడే నెరగర ఏర్నాలు ఇలాడే పోయికి అడ అది మనీ ఆకలి బర్ బి అనిపే అంటే ఇప్పుడు గంట పుచ్చు మాత్రం పోపోతే పుట్టి ఏదో పుచ్చలు బరుకో రాత్రి పూడా దామా పరాబ్జ్ పుచ్చారు నరమణి ఆగ పను ప్రాణికి పని రాజు నా ఇతే నూదు పుచ్చలు ఇలా ఇత ఈ ఇల్లు ఇప్పును మెయిన్ రోడ్డే మూల రోడ్కి పోప నా పుచ్చలు పోపో యాక్సిడెంట్ ఆక్సిడెంట్ ఆ ఇతే ఈ పుచ్చారు బింగ్ కొంచెం అందజ ఇంకొంచెం వేస్ట్ మాత్రిందరు నూర ఐదు రూపాయలు మున్నూరు రూపాయలు బూర్ దిన దిన కులా పూర మాసిన పని నేను మే తర్కీ అలా బారీ ఖుసీ ఉంటుంది పుచ్చలే వెజ్ వెజ్ పుచ్చల్లో పూర ఫేరు వర్కోవ్ ఫేరు బరియా పూర పార్ పడుకునే వర్క్ ఫేరు బర్వ కే తెల లెక్క మాసం అంటే భారీ ఋషి అని చెప్పాల మాసాల అయినా ప్రాణిందంటే అయితే మాసం మాసం చెత్త అయితే పూర కొంచెం అరమనే కొంచెం రుచికి అయిట్లా పుచ్చేలేక ఉండు ఉండు అవు ఎన్ను అనుభవం ఎంకొస్తావు నువ్వు ఈట పుచ్చే సాంక్రిక అయినా ఏత కింది ఎంచా వాసిక్ సాధారణ మట్టుదా ఇంకా అయిన అనుభవం ఉండే వర్షాలు ఇంక పద్నాలుగు వర్షాలు అప్పగానే వంజిపుచ్చేస్తున్నా ఐదు బుక్ పత్ వర్ష వరం వర్ష అది అయ్యో ముప్పో నల్ప అయ్యో ఎల్ప ఎన్ప వరి తుందా సాధారణతే సహిరూ ఉంటుంది వరి పులి భారీ కమ్మ కింద సీకు పురా పక్క శురు అవుణ అంట అంత ఆయన తెర మలుపు అందు దాతనాడే మొత్తం పుఫ్నా ఉంది పులి ఆర్థిక అందు జాగ ఉంటుంది ఇలా దాదా మ జాగణ ఎన్నే బేళ అవుకు ముఖ్రద్దు ఫండు ముఖ్య దే దర్చిద బజ్జావును అందు అంత ಖರ್ಚಿಗೆ ಬಂದು ಹೆಂಕಿ ಇವರು ಅಲ್ಲೇ ರಾಷ್ಟ್ರ ಜಿ ಸಾಧಾರಣ ಒಂದು ಗುಣ ಮಂಡ್ಯ ಶಾಪ್ನು ಹ್ಞೂ ಹೆಂಚ ಅವು ತೊಂದರೆ ಜಿಚ ಅಮ್ಮ ಮದನೆ ಇರುವ ಒಂದು ಇರುವತ್ತು ರೆಡ್ಡು ಮುಂಟಲ್ಲ ನಾವು ಅಂದ ಆ ಒಂದು ಅವು ಹೆಂಕಲ್ಲ ಇತ್ತು ಅಂದಾಜಿಗೆ ಬಂದು ಬಾಯ್ಲಕ್ಕೂ ಅಂದಾಜು ವರ್ಷ ಹ್ಞೂ ಹ್ಞೂ ஜி தூப்பு கிண்ண ஜாகன நெருப்பு நெர்த்தர கட்டிச்சி நெருங்கு జోక్లు తా ఉండు పంపునా అంద అదికి ఎం పంపునా బకు గొత్తి జిక్ జోక్లు జోక్లి జి జోక్లి జి జోక్లు ఇజ్ జి కరెక్ట్ పుచ్చెల్ని జోక్లు అది సంకొందుల్లారు అందు పంపును అంద అంద అతు జో ಐಕ್ದೆನ್ ಮಾತ ಫಾತೆರ್ ಪಾಡ್ದಾನಗ ನಕ್ ದಿನ ಅಪುಂಡತ ಅಂಚ ಏತ್ ಈ ಒಂಜಿ ಆ ಒಂಜಿ ಮಂಡೆ ಪಿಚ್ಚನ್ ಈ ಪುಚ್ಚಲ್ ಏತ್ ದೂರ ಮಲ್ಪೊ ದೂರ ಅಂತ ಆಪುನು ಐನ್ ಪಾತೆರ್ದು ತೂದು ಗುರಾನಗ ಅಂಚ ಬುಕ್ಕ ಬೇತೆ ದಲೈಸ ಈ ಜೋಕ್ಲೆ ಪಾಡ್ಡ್ ಮಾತ ತಿಂಡಿಲೆ ಪುಚ್ಚಲೆ ಪಾಡ್ವೊರ್ ಪಡ್ ಪಾಡ್ ಬೊ எ எண்ணெய் எல்லாம் ஜாஸ்தி கபாபு பார்த்தா இருப்பேன் ஆம்லெட் பார்த்தா இருப்பேன் நெய்யிட்ட நெய் ட பாட்டிலுக்கு வந்து தூக்கினான் தாலேஜ் நல்லா எட்டி பேக்கெட் பேக்கெட்டு பதா தீப்பினா மீன் உண்கல் முக்க பூரா ஏன் இன்ஃபுலம் எல்லாம் ஜாஸ்தி ஆயிக்கு எண்ணெய் இன்னும் சாப்பாடு தானக்க லாஸ்ட்டு பேத்தன் ஆயிக்கி ஐத்தே மாற்று எங்கிளின் பிளான் பூரா அடங்காடி பழம் சுற்றி இஞ்சி ஆயிக்கு ஏன்னு நெய் வரதுண்டு ஏன்னு ஆயிட்டு இந்த கராடுக்கு பத்தாற்று டுடு வர்றது பத்தா தீப்பேன் தாலேஜின்னா நெய் முறைக்கிறது பூரா பாடுகோம் అవును పూల మూడు మీ పవం పూర కలవన్ పేరు మీ పారా ఇది అవు మెత్త మెత్తన సోకు మీ పార్ పూ బుడిపోయిన ఎండు పుచ్చ సైట్ కొంచెం కుంటు పార్దు పూ క్రమ పూర్వ ఉలవన్ పేరు ఎత్తో జన ఎంక అయిన కొంచెం దూరోడు అడకరా అడక్న ఎంకల్ జాగ్రే అయిన కుంటు పూ పూడ క பெட்டக்கெலாம் தொட்டேருக்கி வைத்து கார்டு போனாங்க அடக்கு போயிருக்கு எங்களுக்கு அப்புறம் அனுப்பிஜோம் பெட்டர் எங்களை தான் உபதிரவாரி அது ஒய் தந்து பிற நாயில் வைத்து சாதிட்டு வாரணும் இன்னும் முள்ளு கற்றுனா அப்புறம் ஏற எங்களை பெற்ற நிறமனியாக உபதிரவார வள்ளி பண்ண உத்தேசம் அவள் வந்து நம்ம லெக்கம் நம்ம சைட்டினே இன்ச்சா குண்டு கனக்கப்புற பார்த்து கொடுத்தா போயிருக்கு அப்போ பிராணிக்கு நம்ம தாய் உண்டு மல்பரவாளி வார்ப்பா என்னஞ்சு உத்தேசம் அவு பாய் வாரி பூஜை கே நராக பூஜை அஞ்சா இது ஜோக்கில் லக்கானே தூப்பார் అమ్మ పండే మండే సరే ఏనైనా మండే చందే నమ్మ మండే వెచ్చు నమ్మ మండె ఒట్రా పోపును అవు ఈ కిన్నీలు మళ్ళా పుచ్చారు పడిన అవు విషయనే బేట కొడ్డు పోపును బొల్పుర్ బయ్య ముట్ట ఉండే ఆలోచన అదనగా నంకి కొంచెం దిన పడినా నర్మన ఏపో ఎంచిన పనరు సాధ్యనే నంకి బల్పా కట్టాలండ్ ఆత్ నోట నమ్మని కుర్సిట్టు పోత్రి నమ్మని అంచా బరుపుల్గర ఉందే నమ్మ అంచ ముక్క దేవర్న పూరే ఏరు ఏం చేప ఏం చెంజిన అన్న ఫ్ర సాధ్యి ముందు మళ్ళీ ఫండ్ కిన్నీలు అల్లె ముల్ బంద పాత పార్తద్దు మధ్యాహ్న ఆపను అంచా పుచ్చేదా ఖుషీలో ఆపను మండే చెల్లెల ఆపను హచ్చిర పూరా వరవ్ హో గంట పుచ్చిలో అవు అవు పూరా పగేపును వరవ్ హక్లే పూరా బడు మళ్ళీ కేళ్ళ

ఇత ఎల్లియ బాల్గలైతే పుచ్చె బండ భారీ ఇష్టం కొంచెం ఎల్ల బాల్గల నిక్కులకి పుచ్చే పండ ఇష్ట అయితే పుచ్చగ ఈరు దాతమత ఇది జోకులే కొనపన్న తిండి పూరపేరు అందు అక్క పండేరు దాత మత ఉన్న పేరు ఏను పూ సేమీ వరదాడుపే ఆమ్లెట్ వరతాడుపే కబాబు కాకినాడ మీన్ ముక్కేరు మీను ముక్క పూర పేరు చాలా మూల్య ఉండే బ్రెడ్ లాడు ముక్కల పూర మిక్స్ మార్త బజ్జిలు

అడ్డే చాం పూర్వ సమాధాన ఇలా పాడుతా బొల్పు దాళ ఆడిచి లక్ ఎంకలు ఏం చావర్నగా ఏంటంత ఇల్ కరెక్తు పేరు ఆయర్ దుక్క బుక్క బయ్యాడు బుక్క కత్తలే ఉన్నా అతి కత్త మీన్ కూడా చుట్టుపడదు అంత పడ్ ಕೊಡಕ್ಕನೆ ಆಡು ಅಂತೆ ಕೆಲವುದೈತೆ ಮೀನ್ ಇಜ್ಜ ಅಂಡ್ ಬಜ್ಜಿ ಉಣಪು ಬಾರ್ದು ಅಭ್ಯಾಸ ಇಜ್ಜಿ ಇನ್ಪುಜರು ಅವು ದಯತಾಡ್ದು ರೂಢಿ ಆತನಾಗ್ಲಿಂ ಬಾಜಿಂಡ್ ಬಜ್ಜಿ ಉಣಪುಜರು ದೈತಾಲ ಪೇರಂಡಿ ಈರೊಂದು ಬಜೀನ್ ಉಪ್ಪು ಮಾಡ್ದು ಅಭ್ಯಾಸ ಅಮಲ್ದೊಡ್ದು బేజారా బుచ్చ ఇంచ తీరుడు అందు అవి ఎంచిన జోరు వర్షము కిన్నెలు కన్నీరు పురుక లాస్ట్ మైకైట్ బలహు స

ಆಲ್ನೆರ್ದು ಬೊಕ್ಕ ಪುಚ್ಚೆ ಪುಚ್ಚ ಪುಚ್ಚಾದ ಪೊನೊ ಆಂದ ಆಯ್ ಕೊರ್ಜೆರ್ಗ್ಲಾ ದಾಯಿ ಕೊರ್ಪುನ ಇಪ್ಪಾಡ್ ಐ ನಾತೆಗ್ ಅವು ಪೋಪತ್ತ ಪೋಯಿನ ಬರ್ಪುಜ ಯತೋ ಪುಚ್ಚೆಲ್ ಪೋಯ್ನವು ಬರ್ಪುಜ ಮುರಾನ ಇಂಜಿ ಪೊಂಜಿ ಕೆಂಪು ದ ಪೋಚೆ ಇತ್ತುಂಡು ಬತ್ತ್ರೆನ ಇಂಜಿ ಒಡ್ರಾ ಮಂದೆ ಉಂಟೆ ಪೋಲುಜಿರಿ ತಿಂಜಿ ಅವು ದಾಯಿತನಂದೆ ಕುದಿಕೆರೆರ್ ಮೂಲೆಲೆ ಪೋಪ బతు ಬತ್ತ ಮುಖ ಹೆಂಗ್ ಐಕ್ಕ ಕಮ್ಮಿ ಜಾಸ್ತಿ ಭಾವನೆ ಪೂರ ತುಪ್ಪಿರ ಮಸ್ತ್ ಜನ ಅತ್ತೆ ಮಸ್ತ್ ಪುಚ್ಚು ಪುಚ್ಚಲುಲ್ಲ ರಾಜೇಶ್ ಅನ್ನಡ ಒಂಜಿ ನಾಲ್ಕು ಪುಚ್ಚದ ತಾರಕ ಅಂದ್ರೆ ಕೊರಪಾರ ಐದು ಲಕ್ಷ ಪತ್ ಲಕ್ಷ ಬರಲಾ ಹೆಣ್ಣು ಪುಚ್ಚು ದುಡ್ಡು ಲಕ್ಷ ಕೊಡಲ್ಲ ಹ್ಮ್ ಹೌದಾನೆ ఎంకు దుడ్డులా పొచ్చి అక్కడ పుచ్చి ఎన్నగ్డుకుని సాంకుల పొచ్చి వంజిల్లాలు కొనయినాయి ఆయే తోటలో ఇల్లు అయిపోయాయి ప్రీతి తినే ఇప్పుడు నా బేట జనకులు ఇల్లాలి అయిన అక్కలు సరి చూడండి ఎంకు గ్యారంటీ ఇది ఆంజో ఖండానియా గడ్డా బుడేది గడ్డైపోయినా బుడేది గడ్డా మగ కడ్డైపోయి వరి ఇల్లాలి వరి పరుపున అయిపోయి ఆయన బట్టలు తడిపోయినా ఎన్న కన్నులు మాట చూస్తాం వైట్ తడక్కున్నాం కార్లు దొంగకున్నాం దొన్నే రాకున్నాం అప్పుడు మన పర్వాలేదు అయితే ద్వారా ఎన్న ఏనే పుచ్చ పత ఎన్నెల పుచ్చే కొరపించి బేతరియా అయిన పంజీ మరి పా సాంకర అత గుర్త ఇచ్చిన వాళ్ళ కోరువు ఆనంద ఇంకే పోటీకి ఆపక్క ఏ తోట్లు ఇల్ల జా ధర్మ పాప ఉందా తాను అక్కడ

ಅರ್ಧ ಆಯ್ತು ಮಣ್ಣು ಬೇರೆ ಏರಿ ಹೋಯ್ತು ಈ ಜಲ್ ಮಣ್ಣ ಹತ್ತಿರ ನಾನೇ ಜಲ್ ಮಣ್ಣಲ್ಲಿ ನೆಡ್ಡೆ ಗುರು ಈ ಜನ್ಮ ಲೆಡ್ಡೆ ಮಲ್ದಾರತಿ ಮಲ್ತ ಆನ ನಾನಕ್ಲ ಮಿತ್ತಗ್ಲ ಏಲ್ ನರ್ಮನಾಗ ಏಳು ಜಲ್ಮ ಉಂಡಿಗೆ ಅದ ಏಳ್ ಸರ್ತಿ ಕುಟ್ಟು ಪಂಪೇರು ದೇವರಿಗೆ ಏನು ನೋಡತಿ ಆರಿ ಮಾಡತಿ ನಂಗೆ ಅಂಚೆ ಮಣ್ಪೇರು ನೂ ತೆರದು ಜಾಸ್ತಿ ಪುಚ್ಚೆ ಸಂಕೊಂದಿಲ್ಲಾರು ಪುಚ್ಚೇನು ಕೊರ್ಪುಜಿಂದ ಪಂಪಾರು ಐತೊಟ್ಟು ಒಂಜಿ ಇಲ್ಲಲ್ಲಿ ಒಂಜಿ ಮಗಲೇನು ಸಾಂಕಲೆಕ್ಕ

ಆಯ್ತು ಬಗ್ಗೆ ಗೊತ್ತೂಕಾಯ್ತ ಉಂಡತ್ತೆ ಚೆನ್ನಾಗ ಒಂಚ ಮುಕ್ಕ ಮಿಗ್ಗಿ ಬಲ್ಲೆ ಮತ್ತೆ ಉಳ್ಳಾರೆ ಮಗಲೆಲ್ಲ ಪೂರ ಏರ್ಲಾ ಏರ್ಲ ಇಜಿಂದ ಇಜ್ಜೆ ಹಾ ಒಂಚ ಒಂಜಿ ಬೇಜಾರು ಉಂಡು ಬೋಡ ಒಂದು ಕೈಗಾರ ಬುರ್ನಾಗ ಇತ್ತ ನಮ್ಗೆ ಕೊರ್ಮೆಕ್ ಹೋದು ಮತ್ತೆ ದೆಸೋಣ ಇರದೇ

ಅಮ್ಮನ ಕಣ್ಣಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ನೀರಿದೆ ಆದರೆ ಮಕ್ಕಳಿಲ್ಲ ಅನ್ನುವಂಥದ್ದಲ್ಲ ಮಕ್ಕಳಿಲ್ಲ ಅನ್ನುವಂಥದ್ರ ಜೊತೆಗೆ ಈ ರೀತಿಯಾದಂತಹ ಮನೋಭಾವ ಯಾರಿಗಿರ್ತದೆ ಅನ್ನುವಂಥದ್ದು ಬಹಳ ಮುಖ್ಯ ಎಲ್ಲವೂ ಇದ್ದವರಿಗೂ ಕೂಡ ಹೀಗೆ ಒಂದು ಪ್ರಾಣಿಯ ಸೇವೆ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ ಒಂದಲ್ಲ ಎರಡಲ್ಲ ನೂರು ಬೆಕ್ಕುಗಳನ್ನು ದಂಪತಿಗಳಿಬ್ರು ಸಮಾನ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಸಾಕ್ತಾರೆ ಅಂತಂದ್ರೆ ಗಂಡ ಎಲ್ಲೋ ಹೋದಾಗ ಗಾಯಗೊಂಡ ಬೆಕ್ಕನ್ನು ತಂದು ಆರೈಕೆ ಮಾಡಿ ಮನೆಯಲ್ಲಿ ಬಿಡ್ತಾರೆ ಅದಕ್ಕೆ ಬೇಕಾದಂಥ ವ್ಯವಸ್ಥೆಯನ್ನ ಮಡದಿ ಮಾಡ್ತಾರೆ ಅಂತಂದರೆ ಇದಕ್ಕಿಂತ ದೊಡ್ಡ ಆದರ್ಶ ಬೇಕಾ ಸತ್ತಾಗ ಇವರಿಗೆ ಅಕ್ಕಪಕ್ಕದವ್ರು ಯಾರೋ ಇವರ ಪರಿಚಯಸ್ಥರು ಹೇಳಿದ್ರಂತೆ ಅದನ್ನು ಯಾಕೆ ನೀನು ಮಣ್ಣು ತೆಗೆದು ಅದನ್ನ ಎಲ್ಲ ಅಂತ್ಯ ಸಂಸ್ಕಾರದ ರೀತಿ ಮಾಡ್ತೀವಿ ತೆಗೆದು ಬಿಸಾಕಲ್ಲಿ ತಗೊಂಡೋಗಿ ಅಂತ ಇಲ್ಲ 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 ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಸಾಕಿದ ಬೆಕ್ಕು ನಾನು ಸಾಕಿದ ಬೆಕ್ಕು ನಾನು ಪ್ರೀತಿಯಿಂದ ಸಾಕಿದ ಬೇಕು ನಾನು ಹಾಗೆ ಮಾಡೋದಿಲ್ಲ ಅದನ್ನು ಅಂತ ಹೇಳುವಂಥದ್ದು ಅಂಥದ್ದನ್ನು ಅವರು ಹೇಳ್ತಾರೆ ಅವರು ನೋಡಿ ಅವರು ಭಾವುಕರಾಗ್ತಾ ಇದ್ದಾರೆ ಆದರೆ ಭಾವುಕ ಆಗುವ ಜೊತೆಗೆ ಅವರಿಬ್ಬರ ಬದುಕಿನಲ್ಲಿ ಕಣ್ಣೀರು ಅಂತ ಇರುವಂತಹದ್ದು ಮಕ್ಕಳ ವಿಷಯದಲ್ಲಿ ಮಾತ್ರ ಆದರೆ ಇಡೀ ಊರು ಖುಷಿ ಪಡುವಂಥದ್ದು ಇಡೀ ಸಮಾಜ ಖುಷಿ ಪಡುವಂಥ ಕೆಲಸವನ್ನು ಈ ದಂಪತಿ ರಾಜೇಶ್ ಮತ್ತು ಸೀತಾಮ ಅವರು ಮಾಡಿದ್ದಾರೆ ಅವರಿಗೆ ನಮ್ಮದೊಂದು ಬಿಗ್ ಸೆಲ್ಯೂಟ್ ಅಂತ ಹೇಳ್ತಾ ಅನಾಥ ಮ ಬೆಕ್ಕುವನ್ನು ಸಾಕುವಂತಹ ದೇವರಿವರು ಅನಾಥ ಬೆಕ್ಕುಗಳನ್ನು ಮನೆಗೆ ತಂದು ಸಾಕಿ ಸಲಹಿ ಅದಕ್ಕೆ ದಿನಕ್ಕೆ ಇನ್ನೂರೈವತ್ತರಿಂದ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿಯಷ್ಟು ಖರ್ಚು ಮಾಡುವಂತಹ ಇಬ್ಬರು ದಂಪತಿಗಳು ನಮ್ಮ ಜೊತೆಗಿದ್ದಾರೆ ಇನ್ನೊಂದು ಹೇಳ್ತಾರೆ ಪತ್ತು ಲಕ್ಷ ಕೊಂಡಲ್ಲ ಅಂದರೆ ಹತ್ತು ಲಕ್ಷ ಕೊಟ್ಟರೂ ನಾನು ನನ್ನ ಮನೆಯ ಬೆಕ್ಕನ್ನು ಕೊಡೋದಿಲ್ಲ ಕಾರಣ ಇಷ್ಟೇ ನನ್ನ ಮನೆಯ ಬೆಕ್ಕು ಇನ್ನೊಂದು ಮನೆಯಲ್ಲಿ ಹೋಗಿ ಯಾವುದೋ ಒಂದು ಹಿಂಸೆ ಅನುಭವಿಸೋದು ಬೇಡ ಇನ್ನೊಂದು ಮನೆಯಲ್ಲಿ ಹೋಗಿ ತೊಂದರೆ ಅನುಭವಿಸೋದು ಬೇಡ ಇರೋಷ್ಟು ದಿನ ನಾನು ಅದನ್ನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಸಾಕ್ತೀನಿ ಅಲ್ಲಿ ನಾನೇ ಅದರದ್ದು ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಮಾಡ್ತೀನಿ ಇಂತಹ ಮನೋಭಾವ ಇರುವಂತಹ ಈ ಇಬ್ಬರು ದಂಪತಿಗಳಿಗೆ ಸುದ್ದಿ ಬಿಡುಗಡೆಯ ಕಡೆಯಿಂದ ವಿಶೇಷವಾದಂಥ ಧನ್ಯವಾದಗಳನ್ನು ಅರ್ಪಿಸ್ತಾ ನಮ್ಮ ಜೊತೆಗೆ ಮಾತನಾಡಿರೋದಕ್ಕೆ ಧನ್ಯವಾದ ಸರ್ ಕಣ್ಣೀರಾದರೂ ದಾಯಗ್ ದಾಯಗ್ ಈ ರೊಂದು ಆತು ಬೇಜಾರದೆ ಬೇಜಾರದಲ್ಲೇಜಿ ಒಂದು ಪುರ ಪಣ್ಣ ಗೊಂಜಿ ಆಲೋಚನೆ ಅಲ್ಪತಿ ತಿಂಕನೇ ಪಾತ್ರ ಗೇಗ ಒಂಜಿ ಮನಸ್ಸುಂಜಿ ಕರಾಗಂಚ ಅಂಚ

ಕಣ್ಣೀರು ಬೆಕ್ಕಿನ ಪ್ರೀತಿಗೆ ಈತ ನಾ ಇಂತ ಪಂಡನಲ್ಲಿ ನಂಬರ್ ನಾಯಿಲೆ ಕೊನೆ ಹುಡುಪರು ಅದ ಇದು ಕೊಡ್ಕಡೆ ಕಿಣ್ಣಿನಾಯಿಲಂತ ಈ ಅನೇರ್ಲ ಕೊನತ್ತ ಸಾಂಕುಚರ್ ನಾಯಿ ಸಾಂಕರ ಅಂದ್ವನ್ಪುರು ಪುಚ್ಚೆನ ಕೊನೋದೇರ್ಲ ಸಾಾರ ಅಂತ ನಾಯ್ತ ಕಿಣಿಯಲ್ಲಿ ಕೊನೆ ಕುಟ್ನಾ ಗಾಡಿ ಧರಕ್ಕೆ ಕೂರ್ನು ನಿಜಾದ ಇಲ್ಲ ಕೊನೆ ಕುಟ್ನ ಸಾಂಕರೇ ಬಳ್ಳ ಜೋಡೆ ಅಂಜಿ ದತ್ತು ಕುಡ್ದು ಮಣ್ಣುಗ್ದು ಬಿಡೋಡು ಏತ್ಕೊಂಡು ಹುಡ್ಪೇರಿ ಎಲ್ಲೆಲ್ಲೇ ಬಾಲಗಿ ನಿಲ್ಲೇನು ಪೂರಕ ಹುಡುಪಿರಿ ಮಳೆ ಏತಾವ್ ಮುಳೆ ಕೊಣ ಹುಡ್ಕನು ಅಂಚಾ ತಿಂಗಳ ಸಾಂಕುಣು ನಾಯಿಲೆನತ್ತು ಪುಚ್ಚೇಲೆನು ನಾಯಿ ಸಾಂಕರ ಆಂದಿಗದ ಇದು ಈ ಎರಡು ದಂಪತಿಗಳ ಮಾತು ಭಾಳ ಒಂದು ಭಾವನಾತ್ಮಕ ಸನ್ನಿವೇಶ ಮತ್ತೊಂದು ಕಡೆ ಅವರ ಈ ಒಂದು ಬೆಕ್ಕಿನ ಪ್ರೀತಿಗೆ ಬೆಕ್ಕನ್ನು ಸಾಕುವ ರೀತಿಗೆ ಮತ್ತು ಅನಾಥ ಬೆಕ್ಕುಗಳನ್ನು ತಂದು ಅದಕ್ಕೆ ದಿನಕ್ಕೆ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿಯಷ್ಟು ಖರ್ಚು ಮಾಡುವಂತಹ ಅವರ ತಾಳ್ಮೆಗೆ ಅವರ ಜವಾಬ್ದಾರಿಗೆ ನಮ್ಮದೊಂದು ಸೆಲ್ಯೂಟ್ ಅಂತ ಹೇಳ್ತಾ ನಮ್ಮ ಜೊತೆಗೆ ಮಾತನಾಡಿದ್ದಕ್ಕೆ ಇಬ್ಬರಿಗೂ ಕೂಡ ಧನ್ಯವಾದನ ತಿಳಿಸ್ತಾ ಒಳ್ಳೆಯದಾಗಲಿ ನಿಮಗೆ ಆಸರೆ ಒಳ್ಳೆಯ ಆಸರೆ ಸಿಗಲಿ ಅವರೊಂದು ಮಾತಾಡಿದರು ಎಲ್ಲವನ್ನು ನೋಡೋ ದೇವನೊಬ್ಬ ಇರ್ತಾನೆ ಅನ್ನುವಂಥದ್ದು ದೇವರು ನಿಮ್ಮ ಕಷ್ಟಗಳನ್ನು ದೂರ ಮಾಡಿ ಮತ್ತಷ್ಟು ನಗು ನಿಮ್ಮ ಬದುಕಲ್ಲಿ ಮೂಡಿಸಲಿ ಅಂತ ಹೇಳ್ತಾ ನಮ್ಮ ಜೊತೆಗೆ ಮಾತನಾಡಿದಕ್ಕೆ ಇಬ್ಬರಿಗೂ ಕೂಡ ಧನ್ಯವಾದ ಪುಷ್ಪರಾಜ್ ಶೆಟ್ಟಿ ಜೊತೆಗೆ ದಾಮೋದರ ದೊಂಡೋಲೆ ಸುದ್ದಿ ನ್ಯೂಸ್ ಮೀನಂದೇಳು ಬೆಳಾಲು